పత్రికా సోదరులందరికీ స్వాగతం తెలియజేస్తూ, మనందరికీ కూడా తెలుసు, భారతదేశంలో కరోనా మరలా విజృంభించడం ప్రారంభించింది. కేరళలో 287, మహారాష్ట్రలో 262, అలాగే కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో కూడా కరోనా కేసులు స్టార్ట్ అయినాయి అని చెప్పి మనం మీడియా ద్వారా కానీ పత్రికల ద్వారా అన్నిటి ద్వారా మనం చూడటం జరిగింది. యాక్చువల్గా అయితే ఆంధ్రాలో తక్కువే ఉన్నాయి, 36 కేసులే వచ్చినాయి. ఒక వ్యక్తి చనిపోయాడని చెప్పి మనకి ఈవేళ న్యూస్లో రావటం జరిగింది. మరి ఏదేమైనప్పటికీ కూడా కరోనా స్టార్ట్ అయింది, మన ఆంధ్రప్రదేశ్లో కూడా సీరియస్గా వస్తుంది అని అనుకున్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ మనకి జిల్లాలో ఏకైక పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ ఇదే జీజీహెచ్ రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్. ఇది అలర్ట్గా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. నిన్న ఇద్దరు వ్యక్తులు మాకు 4 రోజుల నుంచి జ్వరం, జలుబు, దగ్గు వస్తుంది, కరోనా ఉందేమో అని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్కి టెస్టింగ్ వస్తే ఇక్కడ టెస్టింగ్ అది ఏమి లేదు, కరోనా అదిని మీరు వెళ్ళిపోండి అని చెప్పి పంపించేయడం జరిగింది. దాని గురించి అని చెప్పి ఈవేళ Congress పార్టీ ఆధ్వర్యంలో ఒక టీము ఇక్కడికి వచ్చి అసలు ఏంటి కరోనా మీద పరిస్థితి ఏంటి, ఏ రకమైనటువంటి చర్యలు మీరు తీసుకుంటున్నారు అనే దాని మీద సూపరింటెండెంట్ గారితో మాట్లాడటం కూడా జరిగింది. అంటే వీళ్ళు కూడా ఈ పేపర్లో న్యూస్ లేకపోతే ఈ కరోనా ఇవి చూసి ఈవేళ నుంచే మేము వస్తున్నామని తెలిసి అలర్ట్ అయ్యి ఇప్పుడిప్పుడే అరేంజ్మెంట్లకి ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. ఇప్పుడే ఒక గది ఒకటి ఖాళీ చేయించి ఒక 20 బెడ్ల పట్టేలాగా దాన్ని కడిగించారు. దాంట్లో 20 కాట్స్ చేసి ఆక్సిజన్ సిలిండర్స్ అవి కూడా పెడతామని కూడా చెప్పడం జరిగింది. అలాగే యాజ్ it ఈజ్గా అయితే కరోనా టెస్టింగ్ అనేది మాత్రం ఏమీ లేదు ఇక్కడ. కానీ ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. బయట వేరేగా కరోనా టెస్టింగ్ కోసం ఒకటి ఏర్పాటు చేసి వచ్చిన వాళ్ళందరినీ కూడా కరోనా టెస్ట్ అవసరమైతే వాళ్ళందరికీ కరోనా టెస్టులు ప్రారంభిద్దాం. మా దగ్గర ఒక 50 కిట్లు మాత్రమే ఉన్నాయి టెస్టింగ్కి. ఇంకా ఫర్దర్గా అవసరమైతే ఇంకా కరోనా టెస్టింగ్ కిట్లు తెప్పిస్తామని చెప్పి ఆ సూపరింటెండెంట్ గారు చెప్పడం జరిగింది. అలాగే మెడిసిన్స్ కూడా మేము కరోనా స్టార్ట్ అయిందంటే మేము కూడా వాటికి కావాల్సిన మెడిసిన్స్ అన్నీ కూడా తెప్పిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇది ఏమైనప్పటికీ కూడా మరి గవర్నమెంట్ హాస్పిటల్ అనగానే ఫుల్ అలర్ట్లో ఉండవలసిన అవసరం ఉంది. అలాగే జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అలర్ట్ చేయవలసిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే కరోనాకి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా మన జిల్లాలో ఎక్కడా కూడా ఏం తీసుకోవట్లేదు. ఎవరూ మాస్కులు పెట్టట్లేదు. సినిమాల్లో మామూలుగానే, అలాగే ఎక్కడైనా పబ్లిక్ మీటింగ్లు మామూలుగానే జరుగుతున్నాయి. ఇవాళ మహానాడులు జరుగుతున్నాయి, మినీ మహానాడులు జరుగుతున్నాయి. కరోనాకి ఎవరు కూడా బెంబేలెత్తిపోయే పరిస్థితి కానీ జాగ్రత్తలు తీసుకునే పరిస్థితి కానీ లేదు. కరోనా ఎప్పుడు ఎవరికి ఎలా ఎంతమందికి వస్తుందో మనం చెప్పలేం. లాస్ట్ టైం చూసాం మన అనుభవంలో చాలామంది కరోనా వల్ల బాగా హెల్తీగా ఉన్న వాళ్ళు కూడా చనిపోయారు. మరి అటువంటి సిచ్యువేషన్స్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ సూపరింటెండెంట్ గారికి అన్ని రకాలుగా ఆవిడతో మాట్లాడి ఏర్పాట్లన్నీ చేయమని చెప్పి ఆవిడకి చెప్పడం జరిగింది. ఒకవేళ ఈ కరోనా ఏర్పాట్లలో కనుక ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో సరైన ట్రీట్మెంట్లు కానీ సరైన టెస్టింగ్లు కానీ లేకపోతే మరి దాని మీద Congress పార్టీ తీవ్రమైన యాక్షన్, తీవ్రమైన చర్యలు కూడా తీసుకుంటూ జరుగుతుందని చెప్పి మేడం కూడా చెప్పాం. 2-3 రోజులు పోయిన తర్వాత మరి పబ్లిక్ నుంచి కూడా ఏమైనా కంప్లైంట్లు వస్తే హాస్పిటల్కి వచ్చి దాని మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రెడ్డి గారు, ఇప్పుడు వ్యాక్సిన్ వేసేవారు ఇదివరకు, అది ఏమైంది?
కరోనాకు ముందండి, కరోనా వచ్చాక
నువ్వు వచ్చాక వ్యాక్సిన్ చేసేవారు రాకుండా ముందే వేయించుకునేది మళ్ళీ గవర్నమెంట్ ఇచ్చింది కదా, అది మళ్ళీ పోయింది.
అదే ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే టెస్టింగ్ చేయడానికి ఒక 50 కిట్లు దాకా ఉన్నాయటండి పాతవి, అవన్నీ దులుపుతూనే ఉండి అవన్నీ పట్టుకొస్తా ఉన్నారు.
టెస్టింగ్లు కాదు సార్, రాకుండా వ్యాక్సిన్.
అదే నేను చెప్తున్నా, అదే అలాగే వ్యాక్సిన్ కూడా లిమిటెడ్గా ఉన్నాయట. వచ్చే పేషెంట్లను బట్టి మేము ఆర్డర్ చేసి మళ్ళీ తెప్పిస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గర అయితే హోల్సేల్గా రెడీగా అయితే ఏమి లేవు. బెడ్
కోవిడ్ వచ్చిన వాళ్ళకి బెడ్లు ఎన్ని రెడీగా ఉన్నాయండి?
ఇప్పుడు 20 బెడ్ రెడీగా ఏమి లేవండి. ఇప్పుడు మేము వచ్చాక కడిగిచ్చారు హాలు, అదే లేదు హాలు కడిగిచ్చారు.
ఆక్సిజన్ కూడా అందుబాటులో ఉందంటారా?
ఇప్పుడే అది చూసి వచ్చాం కదా, హాలు కడిగించారు. హాల్లో 20 మంచాలు వేస్తారట, 20 ఆక్సిజన్ సిలిండర్లు పట్టుకొచ్చి అక్కడ పెడతారట. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత హాలు కడిగించి రెడీ చేస్తున్నారు.
మళ్ళా మీ పర్యవేక్షణ ఏమైనా ఉండొచ్చు అంటారా ఈ 2-3 రోజుల్లో?
అవునండి, 2-3 రోజులు పోయిన తర్వాత ఎవరైనా కరోనా పేషెంట్లు మాకు టెస్టింగ్ లేదంటే వచ్చి దాని మీద పర్యవేక్షణ చేసి దాని మీద మేము తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఓకే.
మీరు ఇప్పుడు చేసిన పర్యవేక్షణలో కోవిడ్ పేషెంట్లు
ఎవరో పాటించట్లేదండి ప్రభుత్వ సూచనలు.
ఓపీఓలో 100 మంది ఉన్నారు.
ఓపీలో ఉన్న వాళ్ళలో ఎంతమంది కరోనా ఉందో ఎంతమంది కరోనా లేదో తెలీదు. అంతా గుంపులుగా లైన్లో నుంచున్నారు. అందు గురించి ఏంటంటే కరోనా ఉన్న వాళ్ళు ఎవరినో సెపరేట్ చేసి వాళ్ళు సెపరేట్గా టెస్టింగ్లు చేసి వాళ్ళు సెపరేట్గా ట్రీట్మెంట్ చేయమని చెప్పాం. అలా అందులో కలపకుండా పబ్లిక్ ఓపీలో కలపకుండా సెపరేట్గా పెట్టి వాళ్ళు సెపరేట్ ట్రీట్మెంట్ చేస్తామని చెప్పారు.
డబ్బులు తుమ్ముతున్నారు కానీ ఇవి మాత్రం పట్టించు.
సిలిండర్ అక్కడ గొడవల్లో ఉన్నాయి, సిలిండర్ తప్పించడమే తరువాయి. అమ్మ అందరినీ గుంపు కింద పెట్టి ఓపీలో రాయించేస్తున్నారు, ఎవరికి కరోనా ఉందో తెలీదు అంటే అప్పుడు వేరే పెట్టేస్తామంటే వాళ్ళకి సెపరేట్గా వాళ్ళందరికీ టెస్టింగ్ వేరే చేస్తూ ఉంటుంది.
ఖాళీ రూమ్ ఉంటే చూపించింది ఇప్పుడు.
ఎవరు ఇప్పుడు చేసేస్తాం అయిపోద్ది అంటుంది ఆవిడ, సాయంత్రానికల్లా అయిపోద్ది అంటుంది.
ఖాళీ రూమ్ చూపించింది అక్కడ.
వచ్చే వాళ్ళని మాస్క్ పెట్టుకు రమ్మని వాళ్ళ హాస్పిటల్కి వచ్చి ప్రతి ఓడికి కూడా జ్వరమో దగ్గో ఏదో ఉంటుంది కంపల్సరీ. మా ఆ విషయం కూడా ఆవిడ చెప్పాం. నేను పెట్టుకున్నాను కదండి, నువ్వు సూపర్ అమ్మా, నువ్వు పెట్టుకోవడం మేము పెట్టుకోవడం కాదు, వచ్చే వాళ్ళందరూ మాస్క్ పెట్టుకోవాలి కంపల్సరీ అని చెప్పాం. అలాగే ఓపీని దీన్ని సెపరేట్ చేయండి అమ్మా, టెస్టింగ్ ఇది ఓపీ వాళ్ళని టెస్టింగ్ కలపొద్దని కూడా చెప్పాం.
యొక్క జిల్లా ఆసుపత్రి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ అంటే తూర్పుగోదావరి జిల్లాలోనే హెడ్ క్వార్టర్స్. దీంట్లో ఏం జరుగుతుంది ఏంటని మా జిల్లా అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి గారు వచ్చి పర్యవేక్షించి అన్నీ సూపరింటెండెంట్ గారితో మాట్లాడి అన్నీ చేస్తే పాపం ఆవిడ స్పందించి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నామండి. నిన్నటి వరకు కూడా కోవిడ్ టెస్ట్ చేయడానికి ఇక్కడ ఏమీ లేవు, కోవిడ్కి ప్రత్యేకించి మంచాలు కూడా లేవని ఓ రూమ్ కేటాయించారు, అది శుభ్రం చేశారు. దానికి సెంట్రల్ ఆక్సిజన్ సిస్టమ్ ఉంది, అది నడుస్తున్నట్టు నాకేం కనపడలేదు. ఆవిడ అన్నీ మేము అరేంజ్ చేస్తామన్నారు. తర్వాత రోగులకు ఒక 50 కిట్లు వచ్చినాయి, వాటిని బట్టి చేస్తాం, నిన్నటి వరకు లేవన్నారు. అప్పుడు మేము మాట్లాడేది ఏంటంటే, ముఖ్యంగా డాక్టర్గా నేను 55 సంవత్సరాల సర్వీసులో గతంలో జరిగినటువంటి కోవిడ్ వచ్చినప్పుడు జనం భయపడి చచ్చిపోయారు. 99% కోవిడ్ వ్యాధి వచ్చింది బతకమని చెప్పేసి 25 సంవత్సరాల కుర్రాడు, అందులో వైశ్యాస్ ఎక్కువగా, తర్వాత బాగా డబ్బున్నటువంటి వాళ్ళు, వయసులో ఉన్న వాళ్ళు బెంగ పెట్టుకుని చచ్చిపోయారు. 99% తాసుపాము కరిసినందుకు మనిషి చచ్చిపోడు. తాసుపాము కరిసింది నేను బ్రతకను అనేటువంటి అధైర్యంతో హార్ట్ ఆగి చచ్చిపోతాడు భయపడి. అదేవిధంగా కోవిడ్ని ఆ విధంగా విజృంభించి కోవిడ్ విజృంభించిందని భయపెట్టడం వలన కొంతమంది డాక్టర్లు అయితే కోవిడ్ ఏముందయ్యా, అది మామూలు వచ్చి జ్వరమే, చచ్చిపోయేవాళ్ళంతా టీబీ వస్తే పూర్వం యోగోక్షయ అనేవారు, శానిటోరియం అని మనకి ఇక్కడ ఉంది. అంటే ఇప్పుడు 20 మంచాలు అందరూ వేస్తారు. అలా కదా, ఒకడికి కోవిడ్ వస్తే వాడికి ఉన్నవాడికి కూడా సంబంధం లేకుండా వేయాలి మంచాలు. అలాంటిది పూర్వం ఎప్పుడో పాటించారు మన శానిటోరియంలోను. టీబీ అంటే అదే యోగోక్షయ. టీబీ వచ్చినటువంటి వాడు దగ్గు, ఉపసం, జ్వరం వస్తే ఇప్పుడు టెస్ట్ చేస్తే పాజిటివ్ వద్ది, ఆడు కోవిడ్ అని పెడితే ఎలాగా? దాన్ని నిర్ధారించి డాక్టర్లు సూక్ష్మంగా ప్రజలకు నచ్చజెప్పి వెళ్ళాలి. దేశంలో ఉన్న డాక్టర్లు అందరూ కూడా ఆ విధంగా చేసినప్పుడు ప్రజలు క్షేమంగా ఉంటారు. ఈ కోవిడ్ గురించి భయపడవలసిన పని లేదు. ముందు జాగ్రత్త. ఇక్కడ మాసుకు తీసేస్తే వాసన భరాయించలేకపోతున్నాం ఇక్కడ ఆసుపత్రి ప్రాంగణంలోనే. మరి అటువంటి పరిశుభ్రతలు కూడా పాటించాలి. కాబట్టి ఈ విషయాన్ని యావత్ ప్రజలకు తెలియజేయవలసిందిగా మరి సూపరింటెండెంట్ గారికి చెప్పాం. డాక్టర్లను కూడా ఈ విధంగా చేయమని చెప్పమని చెప్పాం. ఈ అవకాశాన్ని ఆవిడ వినియోగం చేసుకుని నేను చేస్తానని చెప్పేసి అన్నారు. చాలా సంతోషం.
చిన్న రూమ్ ఒకటి చూపించారండి. ఇప్పుడే కడుగుతున్నారండి అది కూడా. అక్కడేమో బెడ్లు వేసామో 50 మంది రెడీగా ఉన్నాయన్నారు. ఇక్కడ చూస్తుంటే వందలాది మంది వస్తున్నారు. ఒకళ్ళు కూడా మాస్క్ ఇవ్వట్లేదు, అవేర్నెస్ తీసుకురావట్లేదు గవర్నమెంట్ హాస్పిటల్. కనీసం గేట్ కూడా గార్డుని పెట్టి మాస్క్ ఉండాలయ్యా, మళ్ళీ కరోనా వస్తుంది ఏంటి మీరు మాస్క్ లేకుండా ఎలా తిరుగుతారు బయట అని ఒక చెప్పే నాదో లేడండి. పేరుకేమో గవర్నమెంట్ హాస్పిటల్, ఇంతమంది ఎంప్లాయీస్ అండి. అక్కడక్కడ చెట్ల కింద కూర్చుని సోదులు చెప్పుకుంటాం తప్ప వచ్చిన పేషెంట్లకి అయ్యా అలా చేయండి, ఎలా చేయండి, శానిటైజర్ వాడండి, మాస్కులు పెట్టుకోండి అని చెప్పి ఒక్కరు కూడా చెప్తలేదండి.
ఇలా ఉంటే రాబోయే రోజుల్లో ఎలా ఉంటుందండి? దయచేసి ఎప్పుడైనా స్పందించి మళ్ళీ మేము రేపు ఎల్లుండో మళ్ళీ వస్తామండి, అన్ఎక్స్పెక్టెడ్గా వస్తాం, మేము డైరెక్ట్గా వీడియో తీస్తాం, మళ్ళీ మీకు పనిష్మెంట్లు ఉంటాయి. ఎప్పుడైతే మీరు ఒళ్ళు దగ్గర ఉండి సక్రమంగా చేస్తారో ఈ కరోనానే దిగ్విజయంగా మనం బంధించవచ్చండి. అంతేగాని ఏదో వస్తున్నాం ఉద్యోగానికి, అక్కడ ఏదో షెడ్ పెట్టాము, మార్చిరి పక్కన ఉందంటండి ఆ షెడ్. ఏమండి అక్కడ చూస్తే ఒక సిలిండర్ లేదు, సిలిండర్ గోడలు ఉన్నాయంటే వస్తాయంట. ఇంకెప్పుడు వస్తాయండి? బెడ్లు ఉన్నాయన్నారు, ఏం బెడ్లు లేవండి అక్కడ, కనీసం కిందగా దుప్పట్లు కూడా వేయలేదు ఏమీ. దయచేసి ఇప్పటికైనా స్పందించి రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తామండి, ఏదన్నా కంప్లైంట్ వస్తే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం అండి. దయచేసి ఇప్పటికైనా దీనిలో స్పందించి వచ్చే వాళ్ళకి కొంచెం శానిటైజర్ అని, అవేర్నెస్ అని ఇలా కల్పించండి, మాస్కులు ఇవ్వండి, దీన్ని కొంచెం అదుపు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Congress పార్టీ తరఫున డిమాండ్ చేస్తామండి.